హలో అండి, welcome back to our channel. Saturday రోజు మా మార్నింగ్ వ్లాగ్ అండి. మేము రొటీన్గా ఏం చేస్తాం ఏంది అనేది నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, వేడి వేడి పూరి అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే మేమైతే వేడి వేడిగా మా హస్బెండ్ అయితే పూరి చేస్తున్నారు. మా వాళ్ళు అయితే ఇక తినడం అయితే స్కూల్ టైం అవుతుంది కదండి, అందుకని అయితే వాళ్ళైతే తింటున్నారు అనమాట. అప్పుడప్పుడు అయితే మా హస్బెండ్ ఇలా అయితే హెల్ప్ చేస్తారండి. మార్నింగ్ షిఫ్ట్ లేనప్పుడు ఇక ఆఫ్టర్నూన్ ఉంటే ఇక కొంచెం అయితే ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట బ్రేక్ఫాస్ట్కి. అట్లా నాకైతే టైం అయితే ఒక్కోసారి లేట్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకని అయితే ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఆయన. ఇద్దరు హెల్ప్ చేసుకుంటేనే కదండి వర్క్ అయితే ఇద్దరం షేర్ చేసుకుంటాం. ఇట్లాగే ఏదైనా ఉంటే ఆయన బాగానే అన్నిట్లో కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ అయితే చూడండి, మా వాళ్ళు అయితే కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు, ముచ్చట్లు చెప్పుకుంటా. టైం అవుతున్నా కూడా వీళ్ళైతే అస్సలు భయం లేదు. చూడండి ఎట్లా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. నెక్స్ట్ అయితే కామెంట్ చేశారు కదండి నాకైతే హెయిర్ గురించి అయితే డ్రై హెయిర్ ఉన్నదానికి ఒక వీడియో చేయమని చెప్పి. డెఫినెట్గా అండి మీకోసం అయితే ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను డెఫినెట్గా, హెయిర్ అనేది డ్రైగా ఉన్న వాళ్ళ కోసం అయితే. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా రిబ్బన్స్తో అయితే వైట్ రిబ్బన్స్ అని అడిగారు చాలామంది. నేనైతే ట్రై చేశానండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు అడిగినది అది కరెక్టా కాదా అనేది నాకు కామెంట్ చేస్తే అర్థమవుతుంది. అలాగా అడిగారా లేకపోతే వేరే డిఫరెంట్గా అడిగారా అనేది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అయితే చూడండి, మా మనైతే హెడ్ బాత్ చేయించాను అనమాట. నేను 1 వీక్ అవుతుంది చేపిద్దాం అనుకుంటే లేట్ అయిపోతుందని చేపిస్తలేదు ఈ మధ్య అయితే. ఇంకా అందుకని ఈరోజు హెడ్ బాత్ చేపిస్తాను. సాటర్డే మార్నింగ్ లాగండి ఇదంతా. ఇక తనైతే ఇట్లా చిక్కు అయితే తీసుకుంటుంది అనమాట. తను కేర్ఫుల్గా తీసుకుంటుందండి, హెయిర్ విషయంలో అయితే చాలా కేర్ఫుల్ ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట మా వాళ్ళకైతే హెయిర్ అయితే, అందుకని తనే చిన్నగా తీసుకుంటా మమ్మీ అని హెయిర్ అయితే చిక్కు తీసుకుంటుంది అనమాట. నేనైతే తర్వాత వచ్చేసి తనకైతే హెయిర్ వేస్తానమాట. అందుకని చిన్నగా నిదానంగా తీసుకుంటుంది తను, హెయిర్ విషయంలో జాగ్రత్తగానే ఉంటుంది అనమాట. చూడండి, మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, హెయిర్ అయితే చిక్కు చిన్నగా నిదానంగా తీసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే తీసుకుంటుంది తను. ఇక మా వాళ్ళే కొంచెం అయితే హెల్ప్ చేస్తారండి నాకు కూడా. వాళ్ళే కొంచెం రెడీ అయితే అయిపోతారు. మనం స్నానం చెప్పి వాళ్ళే స్నానాలు చేసి ఆయన రెడీ అయిపోతారు. మనం బ్రేక్ఫాస్ట్ పెడితే చాలు. మీ ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు ఏంది అనేది నాకు కామెంట్ చేయండి.
కొంచెం హెయిర్ అంతా డ్రై అయిన తర్వాత జుట్లు వేస్తానండి. మళ్ళీ తడి జుట్టు మీద వేసినా కూడా తనకి కోల్డ్ అవుతుందని. నెక్స్ట్ అయితే చూడండి, నేను కొంచెం అల్లిచ్చాను అనమాట. తనైతే రిబ్బన్ వేసుకుంటా అని చెప్పి ఇలా అయితే అల్లుకుంటుంది, ట్రై చేస్తుంది, బాగానే ట్రై చేస్తుందండి. ఇట్లా అయితే పిల్లలకి మనం ఒక్కసారి చూపిస్తే చాలు తొందరగా క్యాచ్ చేస్తారు. ఈరోజు పిల్లలు అయితే అట్లాగే ఉన్నారు నిజంగా. నెక్స్ట్ అయితే చూడండి, రెండు జడలు అయితే అయిపోయినాయి అనమాట. ఇట్లా వేసేసాను అనమాట. కిందకి లీవ్ చేశాను హెయిర్ని, హెడ్ బాత్ చేసింది కదా మంచిగా ఉంటుంది అని చెప్పి ఇలా అయితే లీవ్ చేసి ఇలా అయితే వేసుకుంది చూడండి. ఇక అయితే నెక్స్ట్ అయితే స్కూల్కి అయితే బయలుదేరామన్నమాట. రిషి అయితే సైకిల్ మీద వెళ్ళిపోతుంది చూడండి. ఇలా సైకిల్ అయితే రెడీ చేసుకుంటాను అయితే తను ఒక్కతే సైకిల్ మీద వెళ్ళిపోతుంది. మేము బండి మీద అయితే వెళ్ళిపోతామండి. అది స్కూల్ అయితే చెప్పా కదండి, నియర్గానే ఉంటుంది అనమాట. ఒక 10 మినిట్స్ పడుతుంది అంతేను. అందుకనే తనైతే వెళ్ళిపోతుంది అనమాట సైకిల్ మీద మాకంటే ముందు. తర్వాత మేమైతే బండి మీద మా హస్బెండ్ అయితే ఉంటే డ్రాప్ చేస్తారు, లేదంటే మేము వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాము మను అని నేను. చూడండి ఇక మా హస్బెండ్ ఉన్నారు కదా మార్నింగ్, అందుకని డ్రాప్ చేస్తున్నారు ఆయన. మేము మార్నింగ్ లాగ్ అయితే ఇట్లాగే ఉంటుంది రొటీన్ ఇదే అండి. డైలీ మార్నింగ్ అయితే లేకవటం, ఇక స్కూల్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడం ఇట్లాగే ఉంటుంది రొటీన్ మార్నింగ్ అయితే. చూడండి ఇక స్కూల్కి వెళ్ళే రూట్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడే 2-3 స్కూల్స్ అయితే ఉంటాయి అనమాట నియర్గా, అందుకే ఫుల్ రష్ ఉంటుంది. స్కూల్కి కొంచెం మేము తొందరగా బయలుదేరాం కదా, కొంచెం అయితే అంత ట్రాఫిక్ అయితే లేదనమాట. ఇంకా 8:30 అట్లాగైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.